నమస్తే, welcome to our channel. నేను లోకేష్. తెలంగాణలో రాజకీయ సంక్షోభం రానుందా అంటే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, కొంతమంది ప్రజలు కూడా, తెలంగాణ ప్రజానీకం కూడా అవుననే అని చాలా బలంగా చెప్తున్నారు. దానికి కొన్ని కారణాలు కూడా చెప్తా. ఈ మధ్యనే పొంగులేటి ఒక టూర్ వేసిండు. ఏ టూరు? కేరళకు. ఆయన ఎలక్షన్స్ అయిపోయినాయి, నేను టూర్కు వెళ్ళాను, కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. అదేవిధంగా ఏది కొన్ని సాంకేతిక లోపాల వల్ల వెయిట్ చేయాల్సి వచ్చింది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అని అయితే చెప్తున్నారు. ఒక వార్త వచ్చింది. అయితే ఓకే, ఇదంతా ఓకే, బాగుంది, కేరళ పోతున్నాడు, ఓకే, ఎన్నికల వేళ ప్రచారం అవన్నీ బిజీ ఉండడం వల్ల ఒక ఫ్రీ అవడం కోసం బాగానే ఉంది. కానీ అందులో మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రోహిత్ ఉన్నారో, అందులో తను పొంగులేటితో ఎందుకు వెళ్తున్నాడు అంటే ఇక్కడ మీకు స్పష్టంగా అవపడుతుంది. పట్నం ఎవరైతే ఉన్నారో పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ మొదటి నుంచి కూడా ఏదైతే రేవంత్ రెడ్డిని వ్యతిరేకించేవాళ్ళు. కానీ ఈయన నీచ రాజకీయం కావచ్చు, revanth reddy నీచ రాజకీయం కావచ్చు, మన సీఎం గారి నీచ రాజకీయాలకి ఆ యొక్క పట్నం మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి వాళ్ళ సతీమణికి అసలు ఎలాంటి సంబంధం లేని మల్కాజ్ సీటు మల్కాజ్గిరి సీటు ఇప్పించడం జరిగింది. ఆ మల్కాజ్గిరి సీటు ఇవ్వడంతో సరే వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. కానీ ఆడ ఏదైతే తాండూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పైలట్ రోహిత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తను పొంగులేటితో కలవడం అంటే ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. revanth reddy ఎవరైతే రేవంత్ రెడ్డిని దగ్గర తీస్తారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ పట్నం మహేందర్ రెడ్డిని దగ్గర తీయడంతో పైలట్ రోహిత్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి దగ్గరికి పోవడం జరిగింది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గరికి పోవడం జరిగింది. అంటే ఆయన అధికారికంగా కాంగ్రెస్లో జాయిన్ కాల, అసలు ఎక్కడ కూడా కనిపించరు కాంగ్రెస్లో. కానీ సడన్గా ఫ్లైట్లో ఎంట్రీ ఇచ్చాడు. అంటే పొంగులేటి ఇక్కడ తన వర్క్ తాను చేసుకుంటూ పోతున్నాడు. ఎవరికైనా ఉంటుంది కుర్చీ కావాలన్నప్పుడు ఆశ ఉంటుంది కదా, సీఎం కుర్చీ వస్తుందంటే ఎవరికైనా ఆశే. revanth reddy కూడా ఆశతోటే కదా టీడీపీని వదిలేసి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు సీఎం అయ్యిండు. ఏంది కట్టర్ congress అంటే మొదటి నుంచి ఉన్న congress నాయకులు ఎవరైతే ఉన్నారో బట్టి కావచ్చు, ఉత్తమ్ కావచ్చు, దామోదర్ రాజనరసింహ కావచ్చు, వీళ్ళందరినీ కాదని ఈరోజు ఆయన సీఎం పీఠం ఎక్కాడు. ఎందుకు ఎక్కాడంటే అది ఒక ఆశ. కాబట్టి ఇప్పుడు కూడా పొంగులేటి ఆ యొక్క సీఎం సీట్ని కబ్జా చేద్దామన్నట్టుగా చూస్తున్నట్టుగా కూడా ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకనంటే తెలుసు revanth reddy గురించి బీజేపీకి తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డిని చేర్చుకుంటే చాలా కష్టమవుతుంది. ఆయన ఆయన ఎప్పుడు ఎలా తిరగబడే తెలియదు కాబట్టి ఆయనను చేర్చుకుంటే కష్టమవుతుందని పొంగులేటి వైపు చూస్తున్నారని చాలామంది కూడా కొన్ని ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. అసలు ఈ సంక్షోభం వస్తుంది అనడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అవి కూడా నేను చెప్తా. ఏంటి అని అంటే ప్రజెంట్ ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి. అందరూ కూడా కొంతమంది బీజేపీ అధికారంలోకి వస్తుంది అని అయితే కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లా మొత్తము ఆ యొక్క వాదన చాలా బలంగా వినిపిస్తుంది. ఒకవేళ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ఇక్కడ డబుల్ డిజిట్ ఏదైతే congress party అన్నదో అది వచ్చినా కూడా నో యూజ్. ఎందుకనంటే అధికారంలో లేనప్పుడు ఎన్ని సీట్లు గెలుచుకున్నా చాలా కష్టం. ప్రతిపక్షంలో కూర్చొని వీళ్ళకి అసలు ఏం ప్రశ్నించాలో కూడా అర్థం కాదు congress party వాళ్ళకి. అసలు రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతుండో ఆయనకు తెలియదు. మిగతా వాళ్ళు కాంగ్రెస్లో అంత చెప్పుకోదగ్గ వ్యక్తులైతే ప్రతిపక్షంలో ధీటి అయిన వ్యక్తులైతే లేరు, అదొక ఎత్తు. అదేవిధంగా revanth reddy నోటికొచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు. సో ఆ హామీలలో ఒక ఆరు గ్యారంటీలన్నా మనం పూర్తి చేయాలి, చేయకపోతే పరువు పోతుంది. మరి ఆ యొక్క ఆరు గ్యారంటీలకి డబ్బులు సరిపోవు, అంటే కేంద్ర సహకారం కావాలి. అప్పుడు కూడా మళ్ళీ ఇది అవుతుంది, ఈ యొక్క సంక్ష సంక్షోభానికి దారితీస్తుంది అని అయితే అందరూ చెప్తున్నారు. ఒకవేళ congress party అధికారంలోకి వస్తే ఎలాంటిది ఉండదు, ఒకవేళ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ఇది జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఐదు నెలల్లో చాలా తిరుగుబాటు వచ్చింది, రేవంత్ రెడ్డికి తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటుని సర్దుమణచాలి అంటే కేంద్ర సహకారం పక్కా కంపల్సరీ. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా ఏదైతే బీజేపీకి సంబంధించిన వాళ్ళ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ అయితే డైరెక్ట్ కొంతమంది మంత్రులు కూడా మాకు టచ్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారు, మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే మేము చూపిస్తామని కూడా చాలా బీజేపీ కూడా చాలా బలంగా చెప్తుంది. నిన్న నిన్నటి రోజున మాజీ అధ్యక్షుడు, బీజేపీ మాజీ అధ్యక్షుడుగా ఎవరైతే లక్ష్మణ్ కుమార్ ఉన్నారో ఆయన కూడా చెప్తున్నాడు సంక్షోభం రాబోతుంది అని. అయితే ఇక్కడ ఈ యొక్క బలమైన వాదన నడుస్తుంటే ఎవరిది వాళ్ళే, ఎవరి అంటే ఆ సీఎం సీటు పైన ఎవరు చూపు అంటే ఒక ముగ్గురు నలుగురు చూపు దాని మీద పడినట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఈ టూర్ల పేరుతోటి ఏమన్నా బయటికి వెళ్ళారా అని అయితే ఊహాగానాలు అయితే చాలా బలంగా వినపడుతున్నాయి. ఎందుకనంటే అటు శ్రీధర్ బాబు కావచ్చు, బట్టి కావచ్చు, ఆ యొక్క మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది బ ఏదైతే శ్రీధర్ బాబు విలేజ్, ఆ అక్కడ ఈ యొక్క బట్టి కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ బాబు కావచ్చు, ఇద్దరు కూడా మీట్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరు అక్కడ మీట్ అయ్యారు, మరి వాళ్ళిద్దరు ఎందుకు మీట్ అవ్వాల్సి వచ్చింది? ఖమ్మం ఎక్కడ ఉంది, అటు మహారాష్ట్ర బార్డర్ ఎక్కడ ఉంది, అసలు మహారాష్ట్రకి ఏమైనా టచ్లోకి వెళ్తున్నారా అనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. కానీ మరి ఈ యొక్క ఆగస్టులో అంటున్నారు అందరు కూడా రా ఏది ఈ యొక్క రుణమాఫీ చేయలేడు, ఆ చేయని నేపథ్యంలో తిరుగుబాటు వస్తుంది, ఆ నేపథ్యంలోనే ఆ బీజేపీలోకి వెళ్తారు, ఇవన్నీ కూడా ఊహాగానాలు వస్తున్నాయి. కాబట్టి మనం ఆగస్టు దాకా వేచి చూడాలి. కాకపోతే ఇవైతే చాలా బలమైన సాంకేతాలు. ఎందుకనంటే ఇవన్నీ చూస్తుంటే మనకు అదే అనిపిస్తుంది, వీళ్ళకు మనీ అవసరం ఉంది. ఒకవేళ కా congress party అధికారంలోకి రాకపోతే ఈ పరిస్థితులు ఏర్పడతాయి. ఏర్పడితే మాత్రం కొంతమంది చెప్పేది ఏంటంటే revanth reddy నమ్మట్లేదు, పొంగులేటిని నమ్ముతున్నారు కాబట్టి పొంగులేటి రూపంలో ఇక్కడనైతే కావచ్చు, ఒక షిండే కావచ్చు అని అయితే చాలామంది కూడా ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఆ పక్కనున్న మహారాష్ట్రలో శివసేన బీజేపీ అధికారంలో ఉన్నాయి. అంటే వాళ్ళిద్దరు కూడా కూటమిగా ఏర్పడి షిండే రూపంలో వాళ్ళ అధికారంలోకి వచ్చారు. మరి ఆ మహారాష్ట్ర పక్కన వీళ్ళిద్దరూ భేటీ కావడం అయితే ఒక అంటే వీళ్ళిద్దరూ భేటీ కావడం చాలా ఆశ్చర్యకరం. ఎందుకనంటే అంత లాంగ్ పోయి అక్కడ మీట్ అవ్వాల్సిన అవసరమే ఉందని అయితే తెలంగాణ ప్రజలైతే ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఏం జరుగుతుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఎవరు షిండే కాబోతున్నారని కూడా తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు, వేచి చూస్తున్నారు కూడా. కానీ అదే కనుక ఆ యొక్క షిండే రూపంలో ఎవరు బీజేపీలోకి పోయినా కూడా తెలంగాణ ప్రజలైతే నేను చెప్తున్నా తిప్పి కొడతారు. ఎందుకనంటే ఏదో మహారాష్ట్రలో జరిగింది, ఇంకెక్కడో జరిగింది, ఇంకెక్కడో జరిగింది అనుకుంటే అంతకుముందు కర్ణాటకలో కూడా జరిగింది. కానీ ఇలా జరుగుతూ పోతుంటే తెలంగాణ ప్రజలైతే వాటికి భిన్నంగా ఉంటారు. ఏదైతే ఇప్పుడు మహారాష్ట్ర కావచ్చు, ఆ పక్కన కర్ణాటక కావచ్చు, వాటికి భిన్నంగా తెలంగాణ రాజకీయాలు ఉంటాయి. కాబట్టి బీజేపీ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఇలాంటి ప్రోత్సహిస్తే రేపు వీళ్ళకి ఇంత ఇంత ఇది ఇంత ఇది ఎందుకు అనే ఆలోచన ప్రజల్లో కూడా వస్తుంది, దేశంలో కూడా వస్తుంది. మాకు ఎవరు అడ్డం లేరు, మా హిందూయిజమే మమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది అనుకుంటే ఇలాంటి చర్యలు తీసుకుంటే మాత్రం మీకు కూడా తప్పదు, ఇంకొక పార్టీ రూపంలో, అది congress party మిమ్మల్ని ఎదు ఎదుర్కోలేకపోతే ఇంకొక పార్టీ రూపంలో మిమ్మల్ని ఎదుర్కోవడానికి ఏదో ఒక రోజు ఏదో ఒక పార్టీ పుట్టుకొస్తుంది. కాబట్టి తెలంగాణలోనైతే రాజకీయ సంక్షోభం అయితే రానుంటున్నట్టుగానైతే చాలా బలమైన వాదన అయితే వినపడుతుంది. మరి ఈ యొక్క వాదన కావచ్చు, ఈ కేరళ టూర్ కావచ్చు, మహారాష్ట్ర బార్డర్లో వాళ్ళ విలేజ్లో వాళ్ళు మీట్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా సంక్షోభానికి దారి తీయబోతుందా అని అంటే చాలా బలమైన కారణాలు కూడా అవుతున్నాయని తెలియజేస్తున్నా. చూద్దాం, మరి వేచి చూద్దాం revanth reddy ఎలా ఎదుర్కొంటాడు. ఇటు ప్రజల నుంచి తిరుగుబాటు, నిరుద్యోగుల నుంచి తిరుగుబాటు ఆల్రెడీ మొదలైంది. మొదలైనప్పటికీ వాళ్ళని ఎలా ఎదుర్కొంటాడు, వీళ్ళని ఎలా ఎదుర్కొంటాడు అనేది కూడా మనం చూడాలి. అదేవిధంగా మెయిన్ పాయింట్ ఏంటంటే ఓటుకు నోటు కేసు, దానికి కూడా ఒక డెడ్ లైన్ విధించారు. మరి ఆ ఓటుకు నోటు కేసు విషయంలో కూడా సరెండర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు ఒక డెడ్ లైన్ విధించారు. అదేవిధంగా ఇంకోటి అమిత్ షాకు సంబంధించిన ఫేక్ వీడియో ఎక్స్లో పో పోస్ట్ చేయడం, ఏదైతే అధికారిక టీపీసీసీకి సంబంధించి ఆ ఎక్స్లో పోస్ట్ చేయడం అదొక కేసు. కాబట్టి ఇలాంటి కేసులు కూడా revanth reddy యొక్క ప్రభుత్వానికి ఆ యొక్క సంక్షోభానికి దారి తీయొచ్చు అనే వాదన కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వస్తుంది. కాబట్టి ఇవన్నిటిని పరిగణనలోకి తీసుకుంటే రానున్న ఆరు నెలల్లో తెలంగాణలో ఏం జరుగుతుందని అయితే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది సోదరులారా.